వినుకొండ కొండపై శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణ పనులను ప్రభుత్వ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సోమవారం పరిశీలించారు. దేవాదాయ స్థపతి ఈవో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జూలై ఇరవై ఐదు తొలి ఏకాదశి పండుగ నాటికి తొంభై శాతం ఆలయ నిర్మాణ పనులు పూర్తి చేసే దిశగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. పదకొండు కోట్లతో ఘాట్ రోడ్ నిర్మాణ పనులు కూడా త్వరలో చేపట్టడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ఉమ్.
అట్లా తిరిగి ఇట్లా వస్తారు. మెట్లు ఎక్కేవాళ్ళు మెట్లు ఎక్కుతారు.
ఉమ్మ్.
రెండు విధాలా మనకి అనుకూలం బాగుంటుంది.
ఉమ్.
ఈక్వల్గా లేదంటే ఈ మూడు ఈక్వల్గా పెట్టుకుంటే ఇదొకటి హైట్లో పెట్టుకుంటాం. ఇదే రాజగోపురం అనే దానికి ఎత్తు పొలాలతో సంబంధం ఉండదండి.
ఆహా.
వాడు మనకి రాజగోపురం అయితే రాజస్థాన్ ఉట్టిపడ దేవాలయానికి ఉట్టిపడేలా కోసం నిర్మాణం చేస్తాం మనం.
ఉమ్మ్. ఇటు డీన్ పిలిచి వాళ్ళ ఆయనకు ఒకసారి ప్లానింగ్ ఇవ్వండి. ఇంకా మిగిలిన ఇప్పుడు మనం మిగిలిన ఏమేమి నిర్మాణం.
అలాగే
ఉమ్మ్.
సార్.
ఏం శ్రీనివాస్,
అంటే తిరిగి వచ్చాను.
మనకి క్వార్టర్స్ కావాలి, అది
అలాగే దీనికను మామూలుగా విడిగా భ- భక్తులకు వంట భోజనాలు అది సపరేట్ చేస్తాం.
సపరేట్ సపరేట్ అండి.
రైట్. ఆ.
అది అటు అటు వచ్చేస్తుంది.
అన్నదాన సత్రాలు అవి అటు వచ్చేస్తాయి. ఆ.
ఇదంతా పుడుచుకుంటారు వాళ్ళు మనం.
ఇది అటు ఆ, అవతల రాయి దాకా వస్తుందా?
అవునండి,
ఎక్కడ దాకా వచ్చింది?
సుమారు ఈ పై ఇక్కడ
పగిలిపోయిన రాయి ఉన్నాయి, పగిలిపోయిన అక్కడ అక్కడ దాకా వస్తారు సార్.
ఆ, పగిలిపోయిన రాయి దాకా వచ్చిందా? సరే, తొందరగా మీరు ఎప్పుడు వస్తున్నారు? సన్మానం పెట్టి రామలింగేశ్వర స్వామి గుడి, లా- రామలింగేశ్వర
ఆ, పెడదాం సార్.
నిర్మాణాలకి
ముందు గ్రౌండ్
ఆ ప్లేస్లో మంచి బిల్డింగ్ వస్తుంది సార్.
అంటే కాంపౌండ్ వాళ్ళు బయట కొంత ఉమ్, ఆపు ఉండాలిగా.
మైక్ ఇచ్చారా? గోవింద్ మైక్.
Good, very good. ఏం లేదు, మన రామలింగేశ్వర స్వామి గుడి కడుతున్నాం. సీత వార్త విన్న కొండ ఇదే. ఈ రామలింగేశ్వర
కుటుంబాన ప్రవర్తనామిస్మాదస్మాద్ హర హర మహాదేవ శంభో శంకర. రామలింగేశ్వర స్వామి దేవత ఉన్నత రాజకీయ.
అభినందనలండి. ఇది త్వరితగతిన చాలా గొప్ప ప్రమాణాలతోటి పూర్తి చేయాలా.
చేద్దాం సార్.
తెల్లారుజామున నాలుగింటికి మీరు మెడిటేషన్ కూడా చేసి, అంత దేవుడి సంకల్పం చేసి కొన్ని ఆలోచన ఒక గంట కూర్చొని.
అలాగే సార్.